ఓ మహాగణపతే నమః. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదో మాసంలో మీనరాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందుగా ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి మనం గమనించినట్టయితే వీరికి కుజుడు నాలుగవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు ఒకటవ స్థానంలో సంచారము, బుధుడు పదకొండవ స్థానంలోను, అదేవిధంగా పన్నెండవ స్థానంలో సంచారము, అంటే ఫిబ్రవరి పదకొండు తర్వాత పన్నెండవ స్థానంలోకి సంచారం అనేది ఉంటుంది. ఇక రవి కూడా ఈ రాశి వారికి పదకొండవ స్థానంలోను అదేవిధంగా పన్నెండవ స్థానంలోనూ సంచారం ఉంటుంది. పన్నెండవ స్థానంలోకి ఫిబ్రవరి పన్నెండు తర్వాత రవి సంచరిస్తాడు. ఇక గురువు వచ్చేసి మూడవ స్థానంలోను, శని వచ్చేసి పన్నెండవ స్థానంలోను, రాహు ఒకటవ స్థానంలోను, అదేవిధంగా కేతు వచ్చేసి సప్తమ స్థానంలోను సంచారం. ఇవి స్థూలంగా మీనరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ఈ రాశి వారికి ఉన్నటువంటి ఫలితాలు కనుక ఒకసారి మనం గమనించినట్టయితే ముందుగా వీరికి ఉత్తమమైనటువంటి ఫలితాలు ఏ ఏ ఫలితాలు కలుగుతున్నాయో చూద్దాము. ఆ తర్వాత ఏ ఏ విషయాల్లో జాగ్రత్త పడడం వల్ల మంచి ఫలితాలు పొందుతారో చూద్దాం. ముందుగా అనుకూలమైనటువంటి ఫలితాలు గమనించినట్టయితే వీరికి శుక్రుని వల్ల చాలా చక్కటి ఫలితాలు కలుగుతున్నాయి. బుధుని వల్ల మనకి ఫిబ్రవరి పదకొండు వరకు కూడా చాలా చక్కటి ఫలితాలు కలుగుతున్నాయి. రవి వల్ల కూడా ఫిబ్రవరి పన్నెండు వరకు చాలా చక్కటి ఫలితాలు అనేవి కలుగుతున్నాయి. అంటే శుక్రుని వల్ల చూసినట్టయితే ఒకటవ స్థానంలో సంచారం చేస్తాడు, ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయి. ఉచ్చ స్థితిలో ఉన్నాడు, మీనరాశిలో ఉన్నాడు కాబట్టి ఆరోగ్యం అనేది తప్పకుండా మెరుగుపడుతుంది. సుఖమైనటువంటి నిద్ర ఉంటుంది, మీ ముఖంలో మంచి తేజస్సు ఉంటుంది, ఆనందం ఉంటుంది, సంతోషంగా ఉంటారు. అదేవిధంగా దంపతుల మధ్య కూడా మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది, సఖ్యత ఉంటుంది, స్త్రీ సౌఖ్యం కనిపిస్తుంది, శత్రువులపైన విజయం ఉంటుంది, ఎంజాయ్మెంటు, ఫన్ను, పార్టీసు లాంటి అనుకూల అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు అధికంగా ఈ మీనరాశి వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. శుక్రుడు మొత్తం మాసం మొత్తము ఇదే స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఓవరాల్గా ఈ మాసంలో మీనరాశి వారు చాలా కంఫర్టబుల్ లైఫ్ అనేది లీడ్ చేస్తారు. ఆనందంగా, సంతోషంగా, ఎంజాయ్మెంట్గా ఉండేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. ఇక బుధుని వల్ల కూడా బుధుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు ఫిబ్రవరి పదకొండు వరకు. మీకు ఏదైతే చతుర్థాధిపతి సప్తమాధిపతి అయినటువంటి బుధుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ప్రాపర్టీస్ విషయంలో, కొనుగోలు విషయంలో, అమ్మకాల విషయంలో తప్పకుండా చక్కటి లాభదాయకంగా మనకు కనిపిస్తుంది. అదేవిధంగా మీ భార్య వల్ల కూడా లేదా ఇతరుల వల్ల మీకు లాభాలు కలిగేటటువంటి అవకాశాలు కూడా మనకు అధికంగా గోచరిస్తున్నాయి. ఇక చూసినట్టయితే సేవింగ్స్ ఉంటాయి, ఆడిటింగు, అకౌంటింగ్ చేసేవారికి కూడా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. దంపతుల మధ్య మంచి కమ్యూనికేషన్ అనేది ఉంటుంది కాబట్టి మంచి ఫలితాలు అనేవి దాంపత్య సౌఖ్యం కూడా మనకు కనిపిస్తుంది. వాక్కు ద్వారా ధనలాభం పొందేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దూర ప్రాంతం నుంచి శుభవార్తలు వినేటటువంటి అవకాశాలు కూడా మనకి బుధుని వల్ల మొదటి ఫిబ్రవరి పదకొండు వరకు ఉండే అవకాశాలు అధికంగా గోచరిస్తున్నాయి. ఇక రవి వల్ల కూడా పనికి తగినటువంటి ప్రశంసలు మీరు పొందుతారు. అదేవిధంగా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. పదోన్నతి లేదా మీ యొక్క మీరు చేస్తున్నటువంటి పనుల్లో అధికంగా మీకు మంచి ప్రశంసలు రావడము, మీ పనిని గుర్తించడము, మీ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవడము వృత్తి విషయంలో జరిగేటటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. కాబట్టి ఓవరాల్గా చూసినట్టయితే ఉత్తమమైనటువంటి ఫలితాలే అధికంగా మనకు మీనరాశి వారికి కనిపిస్తున్నాయి. ఇక జాగ్రత్త పడాల్సినటువంటి విషయాలు కనుక చూసినట్టయితే కుజుడు యొక్క సంచారము మనకు అంతగా అనుకూలంగా కనిపించట్లేదు. కాబట్టి ద్వితీయాధిపతి అదేవిధంగా నవమాధిపతి అయినటువంటి కుజుడు చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి పనుల్లో కాస్త ఆటంకము ఉండేటటువంటి అవకాశం కనిపిస్తుంది. పనులు పూర్తి అయ్యేటప్పటికీ చిన్న చిన్న ఆటంకాలు అనేవి ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. తీసుకునేటటువంటి ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండడం అనేది చెప్పదగినటువంటి సూచన. గ్యాస్ట్రిక్, స్టమక్ పెయిన్ ఉండేటటువంటి అవకాశాలు అనేది మనకు కనిపిస్తున్నాయి. ఇక మనకి పన్నెండవ స్థానం అంటే బుధుని వల్ల మనకి ఖర్చులు కంట్రోల్ ఉండకుండా ఉండే అవకాశం అనేది కనిపిస్తుంది. కాబట్టి ఖర్చులను కాస్త జాగ్రత్తగా చూసుకోవడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ రాశివారు తీసుకోవాల్సినటువంటి పరిహారాలు కనుక మనం చూస్తున్న చూసినట్టయితే ముఖ్యంగా హనుమంతుని పూజించండి, సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. తద్వారా ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఇక ఇవి స్థూలంగా మీనరాశి వారికి ఈ ఫిబ్రవరి మాసము రెండు వేల ఇరవై ఐదులో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మనము ఈ వీడియోలో శివరాత్రి గురించి తెలుసుకుందాము. శివరాత్రి రోజు ద్వాదశ రాశుల వారు కానీ ద్వాదశ లగ్నాల వారు కానీ ఎలాంటి పరిహారాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందగలుగుతామో చూద్దాము. ముందుగా మహాశివరాత్రి అంటేనే అది ఒక శుభమైనటువంటి రాత్రి, శివుని యొక్క రాత్రి కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి రాత్రి. ఈరోజు మనము శివుణ్ణి పూజిస్తాము. మొత్తం రాత్రి మొత్తము జాగారము అనేది ఉంటాము. అయితే ఏ రోజు ఈ శివరాత్రి వస్తుంది అంటే శివరాత్రి ఇరవై ఆరవ తేదీ బుధవారం రోజు మనకు మహాశివరాత్రి ఉంటుంది. అయితే ఈ శివరాత్రి రోజు ముఖ్యంగా చతుర్దశి తిథి కృష్ణ పక్షం రోజు వస్తుంది. అయితే ఈ చతుర్దశి తిథి అనేది మనకు ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషముల నుండి మొదలుకొని ఎనిమిది గంటల యాభై నాలుగు ఉదయము ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ వరకు ఈ తిథి అనేది ఉంటుంది.
ఇక నిశితకాల పూజ, ఈ శివరాత్రి రోజు నిశితకాల పూజ అనేది రాత్రి అంటే శివరాత్రి రోజు పన్నెండు గంటల నాలుగు నిమిషముల నుంచి మొదలుకొని పన్నెండు గంటల యాభై మూడు నిమిషముల వరకు ఉంటుంది. మొత్తము నలభై తొమ్మిది నిమిషముల వరకు ఈ నిశిత కాల పూజ అనేది ఉంటుంది. ఈ సమయంలో శివుడు లింగ రూపంలో మన భూమిపైన అవతారంగా కనిపిస్తాడు అని ప్రతిదీ. ఇక చూసినట్టయితే మనం చూసి ఇక ముఖ్యంగా శివుడు మనం గమనిస్తే శివుని యొక్క తలలో చంద్రుడు ఉంటాడు. కాబట్టి చంద్ర రాశిని అదే చూసుకొని అంటే మన చంద్రుని యొక్క రాశిని బట్టి ఏ ఏ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు పరిహారాలు చేసుకోవాలి ఆ శివరాత్రి రోజు అనేది మనం చూ చూద్దాము. దాని ప్రకారంగా చేసుకున్నట్టయితే అధికమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. శివుని యొక్క కటాక్షాలు మనం పొందవచ్చు. ఇక చూసినట్టయితే ముఖ్యంగా అయితే ఈ శివుని యొక్క రాత్రి నాలుగు ప్రహారాలుగా విభజించడం జరిగింది. అయితే దాంట్లో మనం చూసినట్టయితే మొదటి ప్రహారం ఎప్పటి నుంచి, సూర్యాస్తమయం నుంచి మొదలుకొని ఈ రాత్రి అనేది మనకు సూర్యాస్తమయం నుంచి మొదలుకొని సూర్యోదయం అంటే మరుసటి రోజు సూర్యోదయం వరకు ఉంటుంది. దీన్ని ఈ రాత్రి మొత్తం పన్నెండు గంటల యొక్క వ్యవధిని మనము నాలుగు ప్రహారాలుగా విభజించడం జరిగింది. ఒక్కొక్క ప్రహారము దాదాపు మూడు గంటల వ్యవధి వరకు ఉంటుంది. అయితే మొదటి ప్రహారం కనుక చూసుకున్నట్టయితే ఆరు గంటల ఇరవై రెండు నిమిషములు రాత్రి నుంచి మొదలుకొని తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఇక రెండవ ప్రహారం కనుక చూసుకున్నట్టయితే తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషములు రాత్రి నుంచి మొదలుకొని పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషములు వరకు ఉంటుంది. అంటే ఫిబ్రవరి ట్వంటీ సెవెన్ వస్తుంది అనమాట. అంటే రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి మొదలుకొని అదే రోజు రాత్రి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు రెండవ ప్రహారం అనేది ఉంటుంది. ఇక మూడవ ప్రహారము కనుక చూసుకున్నట్టయితే పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషం నుంచి మొదలుకొని మూడు గంటల ముప్పై రెండు నిమిషములు ఉదయం వరకు మూడవ ప్రహారం అనేది ఉంటుంది రాత్రి. ఇక నాలుగవ ప్రహారం కనుక చూసుకున్నట్టయితే మూడు గంటల ముప్పై రెండు నిమిషం నుంచి మొదలుకొని ఆరు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు ఉదయం వరకు ఉంటుంది. అంటే ఈ నాలుగు ప్రహారాలు, ఈ నాలుగు విభజించడం అయినటువంటి మూడు మూడు గంటల్లో ఏ ఏ రాశుల వారు ఎలాంటి పరిహారాలు, ఎలాగా శివుణ్ణి మనం పూజించుకోవాలి, ఏ విధమైనటువంటి మనము చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతామో చూద్దాము. మొదటిగా మొదటి ప్రహారం కనుక తీసుకున్నట్టయితే ఏదైతే మనం ఆరు గంటల ఇరవై రెండు నిమిషముల నుంచి మొదలుకొని తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు అనుకుంటు అనుకుంటున్నామో ఆ ప్రహారము అగ్నితత్వానికి సంబంధించినటువంటి ప్రహారం. కాబట్టి దీంట్లో శివుడు ముఖ్యంగా ఈ మూడు గంటల స్థా మూడు మూడు గంటల్లో శివుడు ఈశాన్ రూపంలో మనకి దర్శనమిస్తాడు. కాబట్టి ముఖ్యంగా ఏదైతే అగ్నితత్వ రాశులు అయితే ఉన్నాయో మేషరాశి, సింహరాశి, అదేవిధంగా ధనస్సు రాశి, ఈ రాశి వారు ముఖ్యంగా ఈ మూడు గంటల వ్యవధిలో అంటే ఆరు గంటల ఇరవై రెండు నిమిషముల నుంచి మొదలుకొని తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు శివలింగాన్ని పాలతో అభిషేకించడం ద్వారా చాలా చక్కటి ఫలితాలు పొందగలుగుతారు. శివుని యొక్క కృపా కటాక్షాలు మీ పైన తప్పకుండా ఉంటాయి. అంటే ఈ మూడు గంటలు వ్యవధిలో పాలతో కానీ నీటితో కానీ శివలింగాన్ని అభిషేకించడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ మూడు రాశుల వారు పొందగలుగుతారు. ఇక రెండవ ప్రహారం కనుక మనం చూసినట్టయితే రెండవ ప్రహారము మనకి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషములు రాత్రి నుంచి మొదలుకొని ముఖ్యంగా పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు రెండవ ప్రహారం అనేది ఉంటుంది. అయితే ఈ ప్రహారము, ఈ సమయము ముఖ్యంగా భూతత్వానికి సంబంధించినటువంటి సమయం. కాబట్టి ఏదైతే మనకు పన్నెండు రాశుల్లో భూతత్వానికి సంబంధించినటువంటి రాశులు ఉన్నాయో వృషభ రాశి వారు, కన్యా రాశి వారు, అదేవిధంగా మకర రాశి వారు, ఈ మూడు రాశుల వారు ముఖ్యంగా ఈ సమయంలో తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషములు రాత్రి నుంచి మొదలుకొని పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు శివలింగాన్ని శివుణ్ణి పెరుగుతో అభిషేకించడం ద్వారా చాలా చక్కటి ఫలితాలు పొందుతారు. పెరుగుతో పాటుగా మీరు విభూతితో కూడా అభిషేకం చేయడం ద్వారా శివ శివుని యొక్క కృపా కటాక్షాలు మనం పొందవచ్చు. ఇక తర్వాత ప్రహారం కనుక చూసినట్టయితే మూడవ ప్రహారంలో, ఈ రెండవ ప్రహారంలో ముఖ్యంగా అయితే శివుడు రెండవ ప్రహారంలో ముఖ్యంగా అఘోర రూపంలో దర్శనమిస్తాడు. కాబట్టి శివునికి ఈ రాశివారు, వృషభ రాశివారు, కన్యా రాశివారు, మకర రాశివారు విభూతితో కానీ పెరుగుతో కానీ అభిషేకం చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి పొందుతారు. ఇక మూడవ ప్రహారం కనుక చూసినట్టయితే మూడవ ప్రహారం మనకు పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల నుంచి మూడు గంటల ముప్పై రెండు నిమిషముల వరకు, మూడు గంటల వరకు ఉంటుంది. మూడు గంటల ముప్పై రెండు నిమిషాలు అంటే సమయం వ్యవధి మూడు గంటలు ఉంటుంది. ఈ మూడవ ప్రహారములో ముఖ్యంగా శివుడు మనకు వామ రూపంలో దర్శనం చేస్తాడు. కాబట్టి ఏదైతే ఈ మూడు గంటల సమయము వాయుతత్వానికి సంబంధించినటువంటి సమయం. కాబట్టి వాయుతత్వ రాశులు ఏదైతే ఉన్నాయో ఏంటి, మిథున రాశి, తులారాశి, అదేవిధంగా కుంభరాశి వాళ్ళు, ఈ మూడు రాశుల వాళ్ళు శివలింగాన్ని నెయ్యితో అభిషేకం చేయడం వల్ల చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ మూడు రాశి వారు పొందగలుగుతారు. అదేవిధంగా నెయ్యితో పాటుగా మనకి చెరుకు రసంతో కూడా చేయడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. ఇక చివరి ప్రహారమైనటువంటి నాలుగవ ప్రహారము ముఖ్యంగా మూడు గంటల ముప్పై రెండు నిమిషముల నుంచి మొదలుకొని ఆరు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు నాలుగవ ప్రహారం ఉంటుంది. అయితే ఇది జలతత్వానికి సంబంధించినటువంటి మనకి సమయం కాబట్టి జలతత్వ రాశులు ఏవైతే ఉన్నాయో కర్కటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి, ఈ మూడు రాశుల వారు తేనెతో శివలింగాన్ని అభిషేకం చేయడం ద్వారా, చెరుకు రసంతో అభిషేకం చేయడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ ప్రహారంలో శివుడు ముఖ్యంగా సద్యోజ రూపంలో మనకు దర్శనం అనేది ఇస్తాడు. అయితే ఇవి స్థూలంగా ఈ రాశుల వారు ఈ సమయంలో చేసుకోవడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా ఒకవేళ మీరు ఏ రాశి వారైనా సరే ఈ రాశి వారు ఈ తత్వాలకు సంబంధించిన వాళ్ళు చేసుకుంటే ఉత్తమం. లేదా ఏ రాశి వారైనా సరే మొదటి ప్రహారంలో పాలతోని, రెండవ ప్రహారంలో పెరుగుతోని, మూడవ ప్రహారంలో నెయ్యితోని, అదేవిధంగా నాలుగవ ప్రహారంలో మనకు తేనెతోని చెరుకు రసంతోని అభిషేకం కనుక చేసినట్టయితే మహాశివరాత్రి రోజు ఆ శివుని యొక్క కృపా కటాక్షాలు తప్పకుండా మీకు కలుగుతాయి. ఒకవేళ అభిషేకం కనుక చేయని పక్షాల చేయలేనటువంటి పక్షం కనుక మీకు ఉన్నట్టయితే ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని జపించడం వల్ల ఈ శివరాత్రి రోజు చక్కటి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా మహామృత్యుంజయ మంత్రము జపించడం వల్ల కూడా మనకి ఈ శివరాత్రి రోజు ఉత్తమమైనటువంటి ఫలితాలు, శివుని యొక్క కృపా కటాక్షాలు తప్పకుండా మన అందరిపైన ఉంటాయి. ఇక ఏది ఒకవేళ మీరు జాగరణ రోజు మొత్తం కనుక ఉండలేనటువంటి పరిస్థితి, రాత్రి మొత్తం కనుక ఉండలేనటువంటి పరిస్థితి కనుక ఉన్నట్టయితే మొదటి ప్రహారంలోనైనా సరే ఎంతవరకు ఉన్నా సరే మీరు పాలతోని, నెయ్యితోని, అదేవిధంగా పెరుగుతోని, తేనెతోని అభిషేకం చేసినట్టయితే ఉత్తమమైనటువంటి ఫలితాలు కూడా మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా మనకు మహాశివరాత్రి రోజు ద్వాదశ రాశులు చేసుకోవాల్సినటువంటి పరిహారం. ఇక మరొక వీడియోలో మరొక రాశిలో మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజన భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.